అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఛానల్ కలెక్షన్ వచ్చేసి మనకి క్రష్డ్ పట్టు ప్యాటర్న్ స్టైల్ శారీస్ అయితే ఉంటాయండి. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. అండ్ ఇంకా మా ఛానల్లో వీడియోస్ చూస్తూ మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక please do subscribe my channel. And ఇంకా మనం కలెక్షన్ చూసుకున్నట్టయితే కనుక ఒక వన్ శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి, ఆల్ ఓవర్ శారీ లుక్ ఎలా ఉంటుందనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసినట్టయితే ఇది వచ్చేసి శారీకి బార్డర్ అయితే ఉంటుందండి. అది కూడా వచ్చేసి క్రష్డ్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. అండ్ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. మంచి వైన్ కలర్లో అయితే ఉంది శారీ వచ్చేసి. మనకి ఈ శారీకి వచ్చేసి బిగ్ సైజుల్లో క్రష్డ్ ప్యాటర్న్లో మనకి పట్టు బార్డర్ అయితే ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేసి ప్రింట్ కాదండి, మనకి పట్టు వీవింగ్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి శారీకి వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, ఇప్పుడు నేను చూపిస్తుంది. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మంచి గ్రాండ్గా అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అయితే ఉంటుందండి శారీకి. అండ్ ఆల్ ఓవర్ శారీకి వచ్చేసి మీరు చూసినట్టయితే కనుక మనకి మ్యాంగో బుట్టి డిజైన్ అయితే ఇచ్చారు. అది కూడా ప్రింట్ కాదండి, మనకి పట్టు వీవింగ్ అయితే ఉంటుంది థ్రెడ్తో. సో ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ శారీకి వచ్చేసి మనకి బిగ్ సైజ్ బార్డర్, పట్టు వీవింగ్ క్రష్డ్ ప్యాటర్న్లో బాటమ్ అయితే ఉంటుంది. సో చూసారు కదా, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. మీరు దగ్గరగా కూడా చూసుకోవచ్చండి ఒకసారి ఎంత బిగ్ సైజ్ బార్డర్ అనేది వస్తుందో. So all over sari look వచ్చేసి ఇలా ఉంటుందండి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 999 అండి, with all over India free shipping అయితే ఉంటుంది. సో ఎవరికైనా నచ్చితే కనుక ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇందులో వచ్చేసి ఇంకా రిమైనింగ్ సమ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, నేను అవి కూడా చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ శారీ అండి. సేమ్ ఇందాక చూపించిన శారీ లాగే సేమ్ ఆల్ ఓవర్ శారీ కూడా ఇది కూడా మొత్తం ఇలానే మనకి బిగ్ సైజ్ బార్డర్లో అయితే వచ్చేస్తుందండి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ శారీకి బిగ్ సైజ్ Crushed Pattern పట్టు బార్డర్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనకి ఇంకో శారీ వచ్చేసి ఇది వచ్చేసి టూ కలర్స్లో అయితే ఉందండి. మనకి మంచి ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది లైట్ పీచ్ కలర్ శారీకి. అండ్ నెక్స్ట్ మనకి dark green with lemon yellow border అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ మనం ఇంకో శారీ చూసుకుంటే కనుక sky blue sari with lemon yellow border same మళ్ళీ. సో ఇది ఏదైనా సరే కాస్ట్ 999 అండి, with all over India free shipping. And last final colour వచ్చేసి మనకి రస్ట్ ఆరెంజ్ కలర్ అయితే ఉంటుందండి. ఇది సింగిల్ కలర్.
ఆల్ ఓవర్ శారీ మొత్తం సింగిల్ కలరే వస్తుంది. సో ఇందులో వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి 999 with all over India free shipping and no cash on delivery అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. సో ఎవరికి ఏది నచ్చితే అదైతే ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ మీరు ఒకసారి దగ్గరగా చూసుకున్నట్టయితే కనుక ఇది వచ్చేసి మనకి ప్రింట్ అయితే కాదండి, మనకి శారీలోనే పట్టు వీవింగ్ అయితే వస్తుంది, that crushed ప్యాటర్న్లో. సో ఆల్ ఓవర్ శారీస్ మొత్తం ఇలానే ఉంటాయండి. మనకి బార్డర్ వచ్చేసి శారీ మాత్రం లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. సో ఎవరికైనా నచ్చితే అదైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 999 with all over India free shipping. Video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి.